నమః శివాయ.
శివునికి శక్తియుక్తులన్నీ శివసతి అయిన పార్వతీదేవి వల్లే సిద్ధిస్తున్నాయి. శక్తి సహితమైన పరమేశ్వరుడు అభయంకరుడిగా భక్తుల్ని అనుగ్రహిస్తాడు. పరమేశ్వరీదేవి Kotilingeshwara క్షేత్రంలో జ్ఞానాంబికాదేవిగా భక్తుల మొరల్ని ఆలకిస్తోంది. అలాగే శ్రీచక్రమేరుడు ప్రతిష్ఠ కూడా ఈ ఆలయ లోగిలిలో ఉండడం మరో విశేషం.
kothakota Kotilingeshwara Swamy ఆలయానికి చేరువలో జ్ఞానాంబికాదేవి సకల కళల సౌభాగ్య దేవతగా భక్తుల్ని అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త అంటూ జ్ఞానాంబికను ప్రార్థిస్తే చాలు, విద్య ఐశ్వర్య సిరి సంపదల్ని అమ్మ తన భక్తులకు అనుగ్రహిస్తుంది. నల్లరాతితో మల్చిన అమ్మవారు చతుర్భుజిగా సర్వాలంకారమయంగా తేజరిల్లుతుంది.
శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠుని హృదయేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠుని హృదయేశ్వరి కనులారా నిన్ను చూసే భాగ్యాన్ని
ఆలయ లోగిల్లో ఉన్న శ్రీచక్రమేరువు ఈ దేవస్థానంలో మరో ప్రత్యేకత. శ్రీచక్రానికి మహిళా భక్తులు కుంకుమ పూజలు చేసుకుంటారు. శ్రీచక్రార్చన వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి.
శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠుని హృదయేశ్వరి.
Koti లింగాలు నెలకొన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే చాలు, సకల దురితాలు నివారితమై సమస్త సన్మంగళాలు సిద్ధిస్తాయి.
kothakota Kotilingeshwara Swamy క్షేత్రంలో మహామృత్యుంజయ లింగం ప్రతిష్ఠితమైంది. ఈ లింగాన్ని దర్శించుకొని ప్రదక్షిణలు పూజలు చేస్తే అకాల మృత్యు భయం నివారితమవుతుంది.
kothakota Kotilingeshwara Swamy ఆలయ లోగిల్లో ఓ విలక్షణ విశిష్ట మందిరం ఉంది. అదే ద్వాదశ జ్యోతిర్లింగ మంటపం. వివిధ ప్రాంతాల్లో ఉన్న 12 జ్యోతిర్లింగ స్వరూపాల్ని ఈ మంటపంలో అద్భుతంగా ప్రతిఫలింపజేశారు. మరో విశేషమేమంటే 12 లింగాకృతుల మధ్య భాగంలో మహామృత్యుంజయ లింగం ఉంది.
నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం.
నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీవల్లభం నీలకంఠం.
kothakota లో నెలకొన్న మహామృత్యుంజయేశ్వరుణ్ణి రజత కవచం, నాగాభరణాలతో విశేష అలంకారాలతో పూజిస్తారు. ఈ లింగమూర్తికి కవచ సహితంగా పూజాదికాల్ని నిర్వహిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనిం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముఖే యమామృతాత్ అనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ భక్తులు 11 సార్లు ఈ లింగాకృతి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఎవరైతే మహామృత్యుంజయ లింగం చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేస్తారో వారికి అపమృత్యు నివారణ సిద్ధిస్తుందనేది శాస్త్రవచనం.
సదా తీర్థసిద్ధం సదా భక్తరక్షం సదా శైవ పూజ్యం సదా శుద్ధభస్మం సదా ధ్యానయుక్తం సదా జ్ఞానతల్పం భజే పార్వతీవల్లభం నీలకంఠం. ఓం నమః శివాయ.